రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి చిప్పిలి గ్రామము. రైతు పేరు వచ్చేసి వర శివప్రసాద్ వరప్రసాద్ కాదు, సారీ సారీ శివప్రసాద్. ఇది చిప్పిలి నుంచి మదనపల్లి ఇంకా వచ్చి చిప్పిలికి ఇంచుమించు శివ యాదవ్, రైతు పేరు శివ యాదవ్. వచ్చేసి గుట్టలో ఉంది. మొత్తం రెండు ఎకరాల టమాటా సాగు చూస్తున్నారా. అలా త్రీ డేస్ ముంచే ఇది ప్లాంటేషన్ జరిగింది. ప్రజెంట్ చూడండి మీరు కన్నా త్రీ డేస్ ఫోర్ డేస్ అయింది. చెట్లు కన్నా కొంచెము సరిగా ఆడ బతికినలా, ఎండకు నీళ్ళు ఎక్కువ వదిలినారేమో తెలియదు మనకు. చూడ నీళ్ళైతే ఇప్పుడేం లేదు, తేమ అంత తక్కువ లేదు, తక్కువే, కానీ కొంచెం చనిపోయినాయి చూడండి. ఒకసారి చెప్తా చూసుకోండి రైతు డీటెయిల్స్. గ్రామం చిప్పిలి, రైతు పేరు వచ్చేసి శివ యాదవ్ అంట, శివప్రసాద్ యాదవ్. మొత్తం రెండున్నర ఎకరా టమోటా సాగు. ఇప్పటికైతే పేపర్ అంతా వేసినాడు, నాలుగు నాటినాడు, నాలుగు రోజులు అయింది. ఏం చెట్లు ఆడ బతికినలా, ఎండ ఎఫెక్ట్ వల్ల కొన్ని కొన్ని చనిపోయినాయి, కొన్ని అయితే కాలిపోయినాయి ఎండకు. అర్ధానికి అర్థం అట్లే అయిందిలే సిచ్యువేషన్. చూస్తున్నారా ఆ గుట్ట కిందే చూసినారు కదన్నా. అదే నా రోజుకి అయినంత రెండు మూడు వీడియోలు అయితే చేయగలను, ఎక్కువ చేయలేను. పొద్దున్నే ఒకటి, సాయంత్రం ఒకటి రెండు చేయగలుగుతాను. సరేనా? వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటాయి. ఓకే, thank you. నా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన మొబైల్ నెంబర్ వచ్చేసి seven two five nine double zero one three six seven. చెట్లు ఏమంతగా ఏం డెవలపింగ్ లేవు, ఫోర్ డేస్కి అంతా ఇట్లా అయిపోయినాయి, చనిపోయినాయి. చూడొచ్చు మీరే. ఓకే, thank you నా. సరే ఉంటా. అయిందే ఇలా దిగువగానే ఉంది, ఇట్లా పైన అంత ఉంది. మొత్తం రెండున్నర ఎకరా. Okay, thank you.